స్వాగతిస్తున్నాం. కరతాళ ధ్వనులతో స్వాగతిస్తున్నాం. పెన్ను మేడంకి పెన్ను పెన్ను అందించవలసిందిగా విద్యార్థుల్ని కోరుతున్నాం. సెవెంత్ సిక్స్త్ క్లాస్ విద్యార్థులు. గణిత ఉపాధ్యాయుని కె గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సెవెంత్ క్లాస్ విద్యార్థులు. మేడం గారు ఏడవ తరగతి క్లాస్ టీచరు, అలాగే మరి ఏడవ తరగతి విద్యార్థులే మేడం గారికి కళాన్ని అందజేస్తున్నారు. పావని. అలాగే అన్ని పనుల్లో నిమగ్నమయ్యి ఈ పని నాది కాదు అనే అనకుండా ప్రతి పనిలోనూ చాలా సంతోషంగా ముందుకొచ్చేటటువంటి జహేరా తస్నీం మేడం గారి గణిత ఉపాధ్యాయుల్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా. ఇంగ్లీష్ ఉపాధ్యాయులు కుమార్ రాజా గారు, వారిని వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జి కుమారి గారు చాలా ఓపికగా పిల్లలకి అక్షరాలు దిద్దిస్తూ అమ్మలాగా ఆదరిస్తున్న ఉపాధ్యాయుని హిందీ మేడం గారిని, కుమారి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మాయి పిల్లల్లోని మేడం
యూట్యూబ్ అంటేనే నిజంగా మా మాస్టర్ ఏది పెట్టినా కూడా మాస్టర్ యొక్క ఛానల్ అని అర్థమైపోతుంటుంది. మన గ్రూప్లో ఏదన్నా యూట్యూబ్ సెండ్ చేసి ఉంటే అవి ఏ ఏ ప్రోగ్రామ్స్ కాదు, మన పాఠశాలవే, మనవే. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు మనం మళ్ళీ మళ్ళీ చూడగలుగుతున్నాము. గత ప్రోగ్రామ్స్ ఇవి అన్నీ కూడా చూడగలుగుతున్నాం అంటే నిజంగా మాస్టర్ యొక్క ప్రోద్బలమే. మరి ఆ సోషల్ మాస్టర్ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. విద్యార్థులు మంచి క్రమశిక్షణతో మెలగాలని ఆ, నిరంతరము కృషి చేసేటటువంటి సుభాషిణి మేడం గారు, ఇంగ్లీష్ మేడం గారు, వారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి తెలుగుదనం ఉట్టిపడేలా మరి వేషధారణ కావచ్చు, భాష కావచ్చు, మరి నోటి మాట కావచ్చు. జి వెంకటరమణ గారు భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు, వారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మరి పాఠశాల భీమవరం రామలింగం గారు రికార్డ్ అసిస్టెంట్ గారు, వారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. మా ఉపాధ్యాయులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఉన్నాయి సార్, ఒక పది వరకు ఉన్నాయి సార్, పైనే ఉన్నాయి సార్. ఉపాధ్యాయులందరూ కూడా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. నీతుశ్రీ సిక్స్త్ క్లాస్, ఆరో తరగతి. అఖిల.
రే రే నువ్వు ఆడ పెట్టి వెళ్ళిపోరా, ఏం కాదు వస్తుంది.
ఆపాలంట సార్.
వదులు, ఆ, వదిలేసి వెళ్ళిపో. వస్తలేదు.
My name is Bhuvanagiri Nithusri.
ఎవరు తగలద్దు రే, తగలమాకరా.
I am studying sixth class in Vadapalli. Song name is Patamma Thote Pranam.
కూర్చోండి మాస్టర్, మీరు కనపట్లేదు.
Patamma తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా.
ఎక్కడి నుంచి లేచింది ఎవరు?
అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టమొస్తే మంట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టమొస్తే మంట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న కటికి కరువు పెట్టి పొలము దున్నలే.
బ్రెయిన్ ఆఫ్లో ఉంది తెలుసా కుమార్ గారు? ఆయన బ్రెయిన్ ఆఫ్లో ఉంది దేవుడు
కట్నం కింద అంతా రాసి ఇచ్చినాం, కట్నం కింద అంతా రాసి ఇచ్చినాం, మా అక్కలు బావ పుడితే ఎక్కి ఎక్కి ఏడ్చినాం.
చూడండి, ఈ ప్రపంచంలో లేడే.
చెప్పేటోళ్ళు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోళ్ళు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పటా పొందినా. పటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టమిస్తే మంట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టమిస్తే మంట సుక్కల దారను నేనురా. చిరిగిన అంగీలాకు వేసుకొని బాల్యమంతా గడిపిన, చిరిగిన అంగీలాకు వేసుకొని బాల్యమంతా గడిపిన, బట్ట సంచిలో బుక్కులేసుకొని రెండు రోజులు బడికి పోయినా. అమ్మా నాన్న నెత్తురు సత్తురుగా ఏమి అమ్మా నాన్న నెత్తురు సత్తురుగా ఏమి వాళ్ళ చేతుల్లో పప్పులు లేపిన బాధలు గుండెలో దాచిన.
సేఫ్టీ కోసం వెళ్తున్నదంటే చాలా నార్మల్, కానీ డబ్బు వెంట పరిగెత్తారు.
ఏమిచ్చినా నీ రుణం తీర్చలేను ఓ నాన్న, ఏమిచ్చినా నీ రుణం తీర్చలేను ఓ నాన్న. నీ బాధలు బందేలు తెస్తనే జన్మనిచ్చిన అమ్మ, పటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టమిస్తే మంట సుక్కల దారును నేనురా, వాళ్ళ రెక్కల కష్టమిస్తే మంట సుక్కల దారును నేనురా.
ధన్యవాదాలమ్మా. తను ఫంక్షన్కి వెళ్ళింది, ఈరోజు అటెండ్ అవ్వాలని ఉన్న పడంగా వచ్చేసింది. నిజంగా ఒక డెడికేషన్ అంటూ ఉంటే ఇలా ఉండాలి. ఎంత దూరం వెళ్ళినా పాపం ఖమ్మం అవతలేనా, ఖమ్మమేనా, ఖమ్మం పెళ్లికి వెళ్ళింది. మరి ఇక్కడ ప్రోగ్రాంలో నా పేరుందని చెప్పేసి వచ్చేసింది. గట్టిగా క్లాప్స్ కొట్టండి. మరి ఇంకా గట్టిగా రామ్మా. మరి వీళ్ళకి ప్రోత్సాహంగా ఈ చిన్న బహుమతిని అందజేస్తారు మన ప్రధానోపాధ్యాయులు వారు. విద్య నిగూఢ గుప్తమగు విత్తము అనుకుంటూ మన ముందుకు రాబోతున్న చిన్నారి ఏడవ తరగతి నందిని. గట్టిగా క్లాప్స్ ఆహ్వానిద్దాం చిన్నారిని.
My name is Nandini. I am studying seventh class. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలకి, విద్య యశస్సు భోగకరి, విద్య గురుండు విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతము, విద్య నెరుంగని వాడు మధ్యుడే. వి- విద్య విద్య నృపాల పూజితము, విద్య నెరుంగని వాడు మధ్యుడే. భావం: విద్య అనేది మనం రహస్యంగా దాచిపెట్టుకునే ధనం లాంటిది. విద్య మానవులకు కీర్తిని, సుఖాన్ని, అందాన్ని ఇస్తుంది. విద్య గురువు విదేశాలలో బంధువు, దైవం కూడాను. మీ ఈ భూమి మీద విద్యకు సాటైన ధనం ఏదీ లేదు. అందరి చేత పూజించబడేది విద్య. విద్య రానివాడు మనిషి అంటే కాదు అని పద్యం యొక్క భావం. Thank you.
ధన్యవాదాలమ్మా. మరి నందిని, విద్య అన్నిటికీ మూలం. విదేశాల్లో బంధువైనా ఏంటి, సంపద కావాలన్నా, మంచి పేరు ప్రతిష్టలు రావాలన్నా విద్య ప్రధానం. మరి ఈ పద్యం పాడినటువంటి చిన్నారికి ఈ చిరు కానుక.